నన్ను కన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలార, మీ పాటనై వస్తున్నామమ్మో, మీ పాటనై వస్తున్నామమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో. జగన్ గజన్ అని జనం పాట పాడుతూ రేల రే రేలంటూ రేలా పాట పాడుతూ ఈ పదముల్లో పదము అవుతాము, పాటల్లో పదములవుతాము, ఉద్యమకారుల హక్కుల సాధనకై, ఉద్యమకారుల హక్కుల సాధనకై మళ్ళీ మీ పల్లెకొస్తున్నాం మాయమాలారా.
అట్లాగే జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ, కమిటీ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు. కృతజ్ఞ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, రేవంత్ అన్న గారి మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మనం చూసుకుంటే గత సంవత్సరం నర నుంచి ఒకటి తర్వాత ఒకటి అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నాం. అట్లాగే మొన్న కూడా తెలంగాణ కళాకారులకు కూడా మనము ఒక వన్ ఇయర్ లోపల ఐదు వందల వేకెన్సీస్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం రెడీ అయింది. దానికి కూడా ప్రభుత్వ ప్రతిపాదికన తీసుకొని వస్తుంది. అది క్యాబినెట్లో ఆమోదమై రావాల్సింది కాబట్టి మొన్న మేము మా ఆధ్వర్యంలో, జూపల్లి గారి ఆధ్వర్యంలో మేము కళాకారులకు మాట ఇవ్వడం జరిగింది. అట్లాగే ప్రభుత్వ పరంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతగా ఉంది. మనం ఉద్యమాలు నడిపిన గద్దరన్న ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని తీసుకొని రావాలి అని చివరిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ భట్టన్న గారి పాదయాత్రలో నడుస్తూ రేవంత్ అన్న గారి పాదయాత్రలో నడిచారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తే, ఒక డెమోక్రటిక్ పార్టీ వస్తే మనకు న్యాయం జరుగుతుంది, ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది, కళాకారులకు న్యాయం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంలో ఆయన ఇచ్చిన నినాదంతోనే మనం ముందుకెళ్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినందుకే, మనమంతా సపోర్ట్ చేసినందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమున్నాం. కాబట్టి మన తరఫున ఖచ్చితంగా నేను ముందుగా కాంగ్రెస్ పార్టీ కంటే ముందు నేను మీ బిడ్డను, ఖచ్చితంగా నేను మరొక్కసారి ఈ రిప్రజెంటేషన్ని మేనిఫెస్టోలో ఉన్న ఉద్యమకారుల కోసము మేనిఫెస్టోలో ఉన్న ప్రతిపాదకని అన్ని తప్పకుండా నెరవేరుస్తారని, మొన్న భట్టి గారు చెప్పారు, ఎందుకంటే కళాకారుల గురించి అడిగినప్పుడు అన్న ఉద్యమకారుల గురించి కూడా అడిగాము. అమ్మ ఒకటి తర్వాత ఒకటి మేము ఎప్పుడు ఏది చేయాలో మాకు తెలుసు, మేము ఖచ్చితంగా చేస్తాం. ప్రభుత్వం ఎంత సంక్షోభంలో ఉంది, ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో ఒక చిన్న డిపార్ట్మెంట్ నడిపిస్తున్నా నాకే అర్థమవుతుందన్న.
ఉన్న ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున వందనం. తెలంగాణ ఉద్యమకారులుగా మనం ఒక గుర్తింపు కోసం ప్రయత్నం అయితే ఒక రెండు సంవత్సరాలే అయింది, అంతకుముందు లేదు. మనం ఎన్నడూ కూడా ఎవరము ఏ ప్రయత్నం చేసిన వాళ్ళం కాదు. ఏ కారణమో తెలియదు కానీ మౌనంగానే ఉన్నాం, అందరం మౌనంగానే ఉన్నాం. ఎవరం కూడా దీని గురించి పెద్దగా స్పందించలేదు కూడా. నాకు బాగా గుర్తు, ఒక సందర్భంలో కనీసం మిలియన్ మార్చుని యాద్ చేసుకునే అవకాశం ఇవ్వండి, మేము ఆ రోజు మిలియన్ మార్చ్ కోసం ట్యాంక్ బండ మీద కలిసినట్టే మళ్ళొక్కసారి ట్యాంక్ బండ మీద కలుసుకుంటాం అని ఒక పిలుపునిచ్చినాం. పిలుపునిస్తే మార్చి పది మిలియన్ మార్చి జరిగిన రోజు మమ్మల్ని అయితే ఇంట్లోకెళ్ళి బయటికి రానియలేదు. కానీ ఆ రోజు ఎవరు కూడా స్పందించలేదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం. ఒక భయము ఆవహించింది కేసీఆర్ పాలనలో. ఈ భయం కారణంగా ఎవరు కూడా మాట్లాడటానికి సిద్ధపడలేదు. ఇవాళ ఒక రెండు విషయాలు మనకు స్ఫురణలోకి వచ్చిన తర్వాతనే, గుర్తుకొచ్చిన తర్వాతనే ఒక మార్పు సాధ్యమైంది. మొదటిది ఏంటంటే, ఒక్క కేసీఆర్ వల్ల తెలంగాణ వచ్చిందనేది అబద్ధము, ఒక్క ఆయన నిరసన వల్లనే తెలంగాణ సాధించుకోగలిగినామనేది కూడా వాస్తవం కాదు. ఆయన పాత్రను ఎవరం కూడా కాదని అంటలేం, కానీ ఇవాళ తెలంగాణ వచ్చిందంటే యావన్ మంది ప్రజల పాత్ర దాంట్లో ఉంది అనేది మనం గుర్తించటం మొదలుపెట్టాం. రెండవది ఏంటంటే, ఈ తెలంగాణ రావటానికి బలిదానాలకు పాల్పడినటువంటి వారి త్యాగం చాలా గొప్పది. వాళ్ళే లేకపోయి ఉంటే తెలంగాణ సాధ్యమై ఉండేది కూడా కాదు. అనేక మంది కేసుల పాలైంది, అనేక మంది రకరకాల పద్ధతుల్లో త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రం కోసం నిలబడ్డారు, కొట్లాడి. ఇంతమందిని కొట్లాడితే తెలంగాణ వచ్చింది. ఈ సోయి ఇప్పుడు మనకి ఎప్పుడైతే పడ్డదో, అరే మనం కొట్లాడితే కదా తెలంగాణ వచ్చింది, ఒక్కరు చేస్తే కాదు కదా అని ఎప్పుడైతే గుర్తుకొచ్చిందో అప్పటి నుంచి మనము మీటింగులు పెట్టుకోవటం, మాట్లాడుకోవటము, తెలంగాణ ఉద్యమకారుల వేదికను నిర్మించుకోవటం అనేది ప్రారంభమైంది. అప్పటి వరకు ఈ సోయి కలగలేదు. ఈ మాట చెప్పాలనే ఆలోచన కూడా చాలామంది మీ చెయ్యలేదు. నాకు వరంగల్లో ఒక మిత్రుడు కలిసి ఊక చెప్పేది, ఆయన ఒక్కడే తెచ్చినని చెప్తా అంటే మీరందరూ ఏం చేస్తున్నారా, మీరు మాట్లాడరా, మేమందరం కొట్లాడితే తెలంగాణ వచ్చిందనే మాట చెప్పరా అని. అది మాట్లాడుకోవటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు తెలంగాణ ఉద్యమకారుల చైతన్యం పెరిగి ఇవాళ మనందరం కూడా ఈ మీటింగ్ పెట్టుకునేదాకా ఇవాళ వచ్చింది.
ఈ మీటింగు మనం పెట్టుకుంటున్నప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఈ మీటింగు వెనకాల మనం ఎప్పుడు కూడా రెండు లక్ష్యాలు ఉన్నాయనేది గుర్తు చేసుకోవాలి. మొదటి లక్ష్యం ఏంటంటే మనమందరం కూడా దేనికోసం తెలంగాణ కొట్లాడి తెచ్చినాం అనేది కూడా ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది. తెలంగాణ మనం కొట్లాడింది మనం అందరం.
నా పేరు కూరాకుల శ్యామల, నేను మేడ్చల్ జిల్లా నుండి వచ్చాను.
నా తెలంగాణ
పొట్ట మెత్తి కోడి పుంజులు కొక్కరగోని కూతలు పెడతవి,
కూడబెట్టాయి, కుక్కరకాని కూతలు పెడతాయి,
కొమ్మల సందున కూసని కోగిల కమ్మని రాగాలు వినిపిస్తుంటది.
కమ్మని రాగాలు వినిపిస్తుంటది, కమ్మని రాగాలు వినిపిస్తుంటాయి.
ఇంటి ముందట బాల సంతలు గంటలూపుతూ దీవెనలిస్తారు.
వంటలోకుతో దీవెనలిస్తారు, వంటలోకుతో దీవెనలిస్తారు.
శంగు శంగున లాగా దూడలు అమ్మ అంటూ పరుగులు తీస్తాయి.
అమ్మ అంటూ పరుగులు తీస్తాయి, అమ్మ అంటూ పరుగులు తీస్తాయి.
పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ, పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ, రాలాదూల కాలెల్లాడే
అల్లి రాని అడగ
రాత్రిపూట రచ్చాబండ యక్షగానము వేదికయ్యది.
యక్షగానము ఏడికయ్యను, యక్షగానము ఏడికయ్యను.
ఆ తాళం మధ్యల నాదం మోతకు కాలు గదిలే కాలు గాలిలో తేలియాడవి.
కాలు గాలిలో తేలి ఆడను, కాలు గాలిలో తేలి ఆడను.
తెల్లవార్లు కూసొని పల్లె ఉల్లాసంగా తిలకించేది.
ఉల్లాసంగా తిలకించాను, ఉల్లాసంగా తిలకించాను.
ఆ గొల్లమాల సింధు బాగొతులేరి నా పల్లెల్లోన.
తెలంగాణ.
చంద్రబాబు నాయుడు పాదాలు పిసుకుంటున్నాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినా కూడా తాగి పండుకున్నాడు కదా, ఎంపీ అయినా కూడా తాగే పండుకున్నాడు, ఎక్కడ లేడు. వాళ్ళేమో ముఖ్యమంత్రులు అవుతారు, పోరాటాలు చేసిన ఆఖరికి ఆకుల భూమి మీద కూడా మర్డరే మర్డరే చేసారు. వాళ్ళ పేర్లు ఉద్యమకారులు ఎక్కడ చెప్తున్నామా? ఏం చెప్తున్నాం మనం? బెల్లలతో పేరు ఎందుకు చెప్తలేము? మన సంగతి సంగతి. ఇప్పుడు మేమే మొట్టమొదటి తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ పెట్టింది, మేమే కదా పోరాటం చేసింది. ఆకుల బొమ్మ మాతోటే ఉన్నాడు కదా, గద్దర్ మాతోటే ఉన్నాడు కదా, గద్దర్ పేరు ఎందుకు చెప్తలేరు? నేను ఉద్యమకారుని కూడా అడుగుతున్నా, బెల్లి లలిత పేరు ఎందుకు చెప్తలేరు? ఇక్కిరి సిద్ధుల పేరు ఎందుకు చెప్తలేరు? ముక్కా కరుణాకర్ పేరు ఎందుకు చెప్తలేరు? కేసీఆర్ ఎవరు, రేవంత్ రెడ్డి ఎవరు? వాళ్ళు ఉన్నారు ఉద్యమంలో? వాళ్ళంతా ఆంధ్రలో మూతులు నాకుతున్నారు. ఈ ముఖ్యమంత్రి కూడా అంతే, కేసీఆర్ ఎంతనో ఈ ముఖ్యమంత్రి కూడా అంతే. మొత్తం వాళ్ళదే పరిపాలన అయింది, ఇంకా ఆంధ్రలో పరిపాలన ఉంది.
మనకేముండదు. రేపు కోదండరాము కూడా జైల్లో పెట్టవచ్చు, హనుమంతుని పెట్టినట్టు అట్లనే ఉంది పరిస్థితి. నన్ను కూడా పెట్టవచ్చు, సూర్యుని సూర్యుని కూడా పెట్టవచ్చు. మొత్తం దొంగల రాజ్యమే ఉంది. అందుకని తెలంగాణ మనం ఏం చేయాలి, అంత లూటీ చేస్తున్నాం. ప్రాజెక్టులు కట్టి ఒకరికొకరిని చెప్పుతో కొట్టాలి. ఎట్లా రాను? నాగర్ కర్నూలు జిల్లాలో ఏమైంది? మూడు నూట ఎనభై మంది ఆత్మహత్య చేసుకున్నారు. ప్రాజెక్టు ఎట్లా కడతారా మీరు దొంగలు? మేఘా కృష్ణారెడ్డికి అమ్ముడు పోతున్నారు దొంగలు అంతా బాడుకావులు. ప్రాజెక్టు కట్టి ఎడమకాలు చెప్పు తీసుకొని ముప్పై రెండు పంటలు కొట్టాలి. సిద్ధంగా ఉందని చెప్పి మాటిస్తున్నా. నమస్కారం.
ఎందక బల ఎందక బల ఎందక బల ఎందక బల హా! ఎందక చూద్దాము రోరి ఎల్లన్నోరి మల్లన్న, ఇక ఎగబడదాము రోరి ఎల్లన్నోరి మల్లన్న. అరే ఆ తొలి దశ మరి మలి దశ ఉద్యమాల పోరుంది, మలి పోరు బాటలో మనమంతా కదులుదాము. అరే మళ్ళీ మాకు ఓపిక లేనే లేదయ్యా, నువ్వు అన్న మాట డిమాండ్లను నెరవేర్చి తీరాలే. నువ్వు అన్న మాట డిమాండ్లను నెరవేర్చి తీరాలే. హా! అన్న మాట నిలబెట్టకుంటే ఏం చేద్దాం? ఎందక బల ఎందక బల ఎందక బల ఎందక బల హా! ఎందక చూద్దాము రోరి ఎల్లన్నోరి మల్లన్న, ఇక ఎగబడదాము రో ఎల్లన్నోరి మల్లన్న. టియుజేసి జెండా బడుదమా అన్నాలార తమ్ములారా, టియుజేసి జెండా ఎత్తదమా అకాలార చెల్లెలారా, అరే కరీంనగరు కత్తుల కౌలా అనాలార తమ్ములారా. ఆహా! అరే
వచ్చారు. ఆ తర్వాత కళాకారులు పాటలు మానే మా పాడడం మానేశారు, పాటలు పాడడం మానేశారు, ఉద్యమం గురించి మానేశారు. ఆ ఏదో చిన్న జీతం వచ్చింది దాంట్లో. కానీ నిజానికి వాళ్ళకు ఒకవేళ ఆ జీతాలు ఏవైతే వచ్చాయో లేకపోతే కళాకారులు ఏవైతారో వాళ్ళు మనందరి పోరాటం నుంచి వాళ్ళకు వచ్చింది, వాళ్ళు కూడా పాటలు పాడారు, పోరాటం చేశారు. కానీ తర్వాత ఏమైపోయారు వాళ్ళందరూ? వాళ్ళు మన గురించి మాట్లాడాలి కదా, వాళ్ళు మన గురించి పాటలు రాయాలి కదా, ఉద్యమకారులకి ఇంకా న్యాయం జరగలేదు అనేటువంటి జరగాలి కదా. అది అంతవరకు జరగలేదు. జరగకపోవడం వలన మీరు పదకొండు పన్నెండేళ్ల తర్వాత ఇవాళ మొత్తము ఆ ఉద్యమ పార్టీ ఓడిపోయింది. మీ ప్యాంప్లెట్ రాశారు, మేము కూడా ఆ ప్రభుత్వం ఓడిపోవడంలో మేము కూడా కృషి చేశామని. ఎందుకు కృషి చేశారు? ఎవరికి ఓటు వేయొద్దో చెప్తాం, ఓటు ఎవరికి వేయాలని చెప్పలేదు. అని మా బాధ్యత కాదు, ప్రజలు ఏదనుకుంటే వాళ్ళు వాళ్ళు నిర్ణయించినట్టు గెలుస్తారు. కానీ ప్రభుత్వం మారింది. ఈ మారిన ప్రభుత్వం ఏదైతుందో ఎలా మారింది?